అందరికీ నమస్కారం గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో ఈటీవీ పాడిత తీగ ప్రోగ్రాం గురించి అండ్ జ్ఞాపక ఎంటర్టైన్మెంట్స్ ఆ ప్రొడక్షన్ గురించి చాలా డిస్కషన్ జరుగుతుంది దాని మీద ప్రవస్తి గారు ఎలిగేషన్ చెప్పటం కూడా జరిగింది సో ఆ క్లారిటీ ఇవ్వటం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను సో పాయింట్ బై పాయింట్ ప్రవస్తి గారు ఏం చెప్పారో దాని గురించి నేను మీకు క్లారిటీ ఇవ్వబోతున్నాను ఫస్ట్ ఆవిడ మాట్లాడిన దాంట్లో నాకు సాంగ్ సెలెక్షన్లోనే బయాస్ చేశారు వాళ్ళ ఫేవరెట్ కంటెస్టెంట్లకి ఒక సాంగ్స్ ఇచ్చేవాళ్ళు నాకు నాకు నచ్చిన పాటలు నేను పాడలేని పాటలు అనుకున్నవి చూసి ఇస్తారు అని ఇలా మాట్లాడారు బట్ సాంగ్ సెలెక్షన్ ఎలా ఉంటుంది అంటే చెప్తాను మా ఈటీవీ క్రియేటివ్ టీమ్ అండ్ జ్ఞాపిక క్రియేటివ్ టీమ్ అంటే అనిల్ గారు అని టీం అందరూ కలిసి వాళ్ళు ఒక ఫోర్ జోనర్స్ సెలెక్ట్ చేస్తారు ఎవ్రీ షెడ్యూల్ ఆ ఫోర్ జోనర్స్ని మనం కంటెస్టెంట్స్ పిల్లలందరికీ పంపిస్తాము వాళ్ళందరినీ ఆ జోనర్స్లో మన ఛానల్కి ఉన్న రైట్స్ని ఏ ఆడియో రైట్స్ మనకైతే ఉన్నాయో వాటిలోంచి సెలెక్ట్ చేసి పాటలు ఇమ్మని చెప్తాం మేము ఇవ్వము వాళ్ళు ఒక్కొక్క కంటెస్టెంట్ మనకి సిక్స్ సిక్స్ సాంగ్స్ ఇస్తారన్నమాట ఆ సిక్స్ సాంగ్స్లోంచి ఇప్పుడు ఒకళ్ళు ఒక స్టైల్ ఆఫ్ సాంగ్ పాడితే రెండో కంటెస్టెంట్కి ఆ స్టైల్ ఆ స్టైల్ లేకుండా చూస్తాం అది వాళ్ళు సెలెక్ట్ చేసి పంపించిన ఆరు పాటల్లోంచి మాత్రమే తీసుకోవటం జరుగుతుంది సో ఇది ఒక క్లారిటీ ఈ ఆరు పాటల్లోంచి మేము ఇచ్చిన పాటని వాళ్ళు ప్రిపేర్ అయ్యి వాళ్ళు రిహార్సిల్స్కి వచ్చి అక్కడి నుంచి నోటేషన్లు అన్నీ జరిగిన తర్వాత వాళ్ళు మేము రెడీ అన్న తర్వాత మా షూట్ డేట్ని మేము అనౌన్స్ చేసి షూట్ చేయటం జరుగుతుంది ఇది సాంగ్ సెలక్షన్ ప్రాసెస్ అండి ఇందులో మేము ఎవరికి ఏమి బయాస్ చేసి ఇచ్చే ఛాన్స్ లేదని మీ అందరికీ అర్థమైంది కదా అంటే పిల్లలు పంపించిన పాటల్లోంచి సెలెక్ట్ చేసి వాళ్ళ పాటని మేము ప్రజెంట్ చేయటం వాళ్ళు ప్రిపేర్ అయిన పాటని ఫస్ట్ ఆఫ్ ఆల్ రిహార్సీస్ కూడా ఈటీవీ చాలా స్పెండ్ చేసి వాళ్ళకు ఒక టూ డేస్ ముందు మొత్తం ఎక్విప్మెంట్ అరేంజ్ చేసి వాళ్ళ సెలెక్షన్ వాళ్ళు వచ్చి అక్కడ ప్రాక్టీస్ చేసుకొని ఆఫ్టర్ దట్ ఆ పాట షూట్ రోజు పాడేలాగా మనం అరేంజ్ చేయడం జరుగుతుంది సో ఇంత దాంట్లో జరిగే ప్రాసెస్ని చాలా సింపుల్గా పాట సెలక్షన్లో బయాస్ జరిగింది అని చెప్పి ప్రవస్తి గారు అన్నారు సో ఇది క్లారిటీ అండి సో అండ్ నెక్స్ట్ అసలు మెయిన్ ఎలిగేషన్ కాస్ట్యూమ్స్ కాస్ట్యూమ్స్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే ఇప్పుడు పిల్లలందరూ దగ్గర నుంచి వచ్చిన సాంగ్స్లో ఫైనల్ అయిన ప్రతి పాటలోంచి ఆ పాటకి తగ్గ ఏ డ్రెస్సులు బాగుంటాయి అనేది ఇట్స్ ప్యూర్లీ నేను డిసైడ్ చేసి ఇస్తానండి అంటే మేకౌవర్లో ఈ పాటకి ఈ డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది అని నేను సెలెక్ట్ చేసినవి ఈటీవీకి పంపించిన తర్వాత ఈటీవీ వాళ్ళు మాకు ఎస్ అండి బాగున్నాయి ఇవి అని చెప్పిన తర్వాత నేను అవి డిజైనర్కి పంపించడం జరుగుతుంది ఆ కాస్ట్యూమ్స్ కాస్ట్యూమర్ ఏదైతే దాన్ని మేము పంపించిన ఫోటో ఉంటుందో దాన్ని డిజైన్ చేసి పిల్లలకి ఆ రోజు ఇవ్వటం జరుగుతుంది ఇది ప్రాసెస్ అండి ఇక్కడ ఎవరి చాయిస్ లేదు పాటదే ఛాయిస్ పాటకి తగ్గట్టుగా మేము కాస్ట్యూమ్ డిజైన్ చేస్తాను తప్పితే అవి మనుషులకి తగ్గట్టుగా ఏ రోజు డిజైన్ చేయటం జరగలేదు మీరు ఒక్కళ్ళే ప్రవస్తి గారు ఇది చెప్పింది అండ్ ఇంకొక ఎలిగేషన్ కూడా చేశారు మీరు కాస్ట్యూమ్స్ పాయింట్లోనే నన్ను కాస్ట్యూమర్ మీ బాడీకి ఏ డ్రెస్ సరిపోదు అని అన్నారు అని నిజంగా అది తప్పు అది చాలా తప్పు మాట ఎవరెవరు బాడీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు అది ఎవరు ఇచ్చి దేవుడిచ్చింది ఎవరు లేవు దానికి మనం ఒకళ్ళు కామెంట్ చేశారని మనం ఊరికే ఉండక్కర్లా మీరు చెప్పచ్చు అందరికీ కానీ మీరు ఇది ఎక్కడ చెప్పాలి మీరు షూటింగ్ జరుగుతున్నప్పుడు సెట్లో అక్కడ నాకు కానీ షో డైరెక్టర్ అనిల్ గారికి కానీ అండ్ అక్కడ ఉన్న ఈటీవీ ప్రొడక్షన్ మేనేజర్కి కానీ మీరు చెప్పాలి బాధ్యతగా ఉంటే మీరు బాధపడి ఉంటే ఆ విషయంలో మీరు ఆ రోజు చెప్పకుండా ఈరోజు ఆఫ్టర్ ఎలిమినేషన్ వచ్చి నన్ను నా బాడీ షేవింగ్ చేశారు నన్ను ఈ డ్రెస్సులు వేసుకోమన్నారు నన్ను ఇలాగే ఉండమన్నారు అని చెప్పారు ఇప్పుడు ఓన్లీ ప్రవస్తి గారికి ఏవైతే పొట్టి పొట్టి బట్టలు ఇచ్చామో అని మాట్లాడారో ఒక్కసారి పది ఎపిసోడ్లు మన ప్రవస్తీ గారితో షూట్ చేయడం జరిగింది ఆ పది ఎపిసోడ్స్ కాస్ట్యూమ్స్ ఒకసారి చూడండి ఇక్కడ ఇందాక నేను కాస్ట్యూమ్ సెలెక్షన్ దగ్గర ప్యూర్గా నేను అనే మాట ఎందుకు వాడానో తెలుసా ఈటీవీ ఇంత చిన్న విషయంలో కూడా ఎంత కేర్ తీసుకుందో చెప్పటానికి ఆడపిల్లలు ఏడుగురు ఉన్నారు మగపిల్లలు ఏడుగురు ఉన్నారు సో ఆడపిల్లల కాస్ట్యూమ్స్ విషయంలో జాగ్రత్తలు ఒక ఆడపిల్ల తీసుకుంటుందనే విషయాన్ని కూడా వాళ్ళు కన్సిడర్ చేసి ఈ బాధ్యత నాకు అప్పచెప్పటం జరిగింది సో ఇలాంటి బాడీ షేమింగ్ మాటలు ఇలాంటి డ్రెస్సు ఇలా వేసుకో అలా వేసుకో అని మాట్లాడటానికి యాజ్ ఏ ఒక ఆడపిల్లగా నాకు కూడా మనస్సాక్షి ఉంది అలా ఎప్పుడు నేను మాట్లాడలేదు ప్రవస్తి గారు సో మీ మనస్సాక్షికి తెలుసు అనుకుంటున్నాను ఆ విషయము ఇప్పటి వరకు పాడుతీగా చరిత్రలో అట్లీస్ట్ ఒక స్లీవ్లెస్ అనే డ్రెస్ వేయటం కూడా జరగలేదండి అది చెయ్యం మేము ఎందుకంటే పాడుతాతీ తీగాకి ఒక హిస్టరీ ఉంది ఏ ప్రోగ్రామ్కి లేనంత చరిత్ర ఆ ప్రోగ్రామ్కి ఉంది దాన్ని ఎవరు తక్కువ చేసుకోవాలని అనుకోము అండ్ ఈటీవీ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ఏ మాత్రము దాన్ని ఒక్క ఒక్క విషయంలో కూడా ఇలా ఉండమన్నమాట పాడుతాతీగా షెడ్యూల్ అంటే మా టీం అందరూ ఎంత ఎలర్ట్గా ఉంటారో మాకు తెలుసు అండ్ బాలుగారు ఉన్నప్పుడు చాలా బాగుంది ఇప్పుడు ప్రొడక్షన్ రాగానే ఇప్పుడు ఈ వీళ్ళు రాగానే చెడిపోయిందని ఒక ఎలిగేషన్ కూడా అన్నామమ్మా మేము బాలుగారు ఉన్నప్పుడు కూడా జ్ఞాపక ఎంటర్టైన్మెంట్స్ ఆయనతో అసోసియేట్ అయ్యి కొన్ని సీజన్స్ చేయటం జరిగింది పాడత తీగ అండ్ బాలుగారితో మేము స్వరాభిషేకం కూడా అసోసియేట్ అయ్యి చేయటం జరిగింది సో బాలుగారితో మాకు ఒక అసోసియేషన్ ఉందమ్మా ఆయన కూడా అనిల్ గారి డైరెక్షన్స్కి మార్కులు వేసారు చాలా బాగుందన్నారు ఆయనతోనూ మేము కలిసి పనిచేశాం పాడుత తీగ విలువలేంటో ఆయన మాకు నేర్పించారు మేము చేశాము అండ్ ఇంకొకటి ఫోర్త్ది జడ్జెస్ జడ్జెస్ గురించి అసలు జడ్జి అంటే అర్థం ఏంటి చెప్పండి జడ్జ్ అనే వర్డ్కి మీనింగ్ ఏంటి వాళ్ళు అక్కడ కూర్చుంది ఒక ఒక జడ్జ్ అనే స్థానంలో ఒక తీర్పు ఇచ్చిన తర్వాత దాన్ని అపోజ్ చేయటానికి నేనెవరు మీరెవరు ఇంకొకళ్ళు ఎవరు స ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఏదైనా ఒక కేసులో ఇది జడ్జిమెంట్ ఫైనల్ అని చెప్పేసిన తర్వాత నేనేం చేయలేదు నేను నిరపరాధిని జడ్జిమెంట్ రాంగ్ ఇచ్చారో ఆ జడ్జి తప్పు చేశాడో అంటే కుదురుతుందా ఇట్స్ లా ప్రకారం వెళ్తుంది సో ఇక్కడ జడ్జిమెంట్ కూడా ప్రతిదీ మీరు పాడిన పాటలకి వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంటు ఒక మార్క్ షీట్ మా దగ్గర ఉంటుంది ఆ మార్క్ షీట్లోంచి మేము అన్ని టోటల్ చేయగా మేమేమి మిమ్మల్ని ఒక ఎపిసోడ్కి ఎలిమినేట్ చేయాలా రెండు ఎపిసోడ్కి ఎలిమినేట్ చేయాలా ఫోర్ ఫోర్ ఎపిసోడ్స్కి ఒక ఎలిమినేషన్ జరుగుతూ ఉంటుంది ఆ ఫోర్ అంటే ఫోర్ ఎపిసోడ్స్ అంటే మీరు నాలుగు పాటలు పాడుంటారు నాలుగు నాలుగు జోనర్స్లో ఉంటాయి ఆ నాలుగు జోనర్స్లో మీకు వచ్చిన మార్కులు టోటల్ చేసిన తర్వాత మాకు జడ్జెస్ నుంచి ఆ మార్క్ షీట్ వచ్చాక జస్ట్ మేము అనౌన్స్ చేయటం చేయటం తప్పితే ఇందులో ఎవరికి ఎటువంటి రైట్ లేదు ఈవెన్ ఇంక్లూడింగ్ ఈటీవీ యాజమాన్యంతో సహా జడ్జెస్ ఇచ్చిన మార్కుని మేము అక్కడ ప్రజెంట్ చేయవలసిందే ఇది ఫస్ట్ రూల్ అండ్ మీరు అగ్రిమెంట్ రాసేటప్పుడు కూడా మీరు సంతకం పెట్టేటప్పుడు కూడా జడ్జిమెంట్కి మేము గౌరవిస్తాము అనే పాయింట్ ఉంటుంది అది చదువుకొని ఉంటే బాగుండేది ప్రవస్తి మీకు అన్ని పాయింట్స్ మీరు అడిగిన మీకు అనిపించిన బాధగా అనిపించిన అన్ని పాయింట్స్ మీద బయట వాళ్ళకి అర్థం అవ్వాలి అని చెప్పి నేను క్లారిటీ ఇవ్వటం జరిగింది సో మీకు ఎందుకో మీ ఆలోచనలో మీకు అవి తప్పులుగా అనిపించాయి డెఫినెట్గా నీకు మంచి ఫ్యూచర్ ఉంది ఇలాంటివన్నీ పక్కకు పెట్టి నువ్వు డెఫినెట్గా మీ లైఫ్లో ఫైట్ చేసి మళ్ళీ అగైన్ ఒక సింగర్గా చూడాలనుకుంటున్నాము ఇలాంటి అపోహలన్నీ పక్కన పెట్టేసే ప్రవస్తి ఆల్ ది బెస్ట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి